Hello everyone, welcome to our channel. ఈరోజు కథ. పోస్ట్ అనే కేక విని విశాల ఆత్రంగా తలుపు తీసింది. ఏమో, ఈమెయిల్, ఇంటర్నెట్లు, .కామ్ల కాలంలో కూడా అనుకోకుండా పెళ్లి వార్త పోస్ట్లో రావచ్చునేమో అనుకుందే. అనుకున్నట్టుగానే ఒక పెద్ద పుస్తకం అంతా పెళ్లి శుభలేఖ పోస్టు డబ్బాలో పట్టి పట్టకుండా వ్రేలాడుతోంది. ఆ పెద్ద కవర్ని ఆ ఇంటి గేటుకు ఉన్న పోస్టు డబ్బాలో వేసే విఫలయత్నం చేసి పోస్ట్ మెన్ వెళ్ళిపోయాడు. వెళ్ళి ఆ కవరు తీసుకువచ్చి విప్పి చూసింది. అది తన స్నేహితురాలు సుందరి కొడుకు పెళ్ళి. ఆ అబ్బాయి యుఎస్లో సాఫ్ట్వేర్ ఇంజనీరు. తన కొడుకు కన్నా ఏడాది చిన్న. అరే, వీడికి కూడా పెళ్ళైపోతుందే అనుకుంటూ అమ్మాయి వివరాలు చూసింది. ఆ అమ్మాయి కూడా ఎంఎస్. తల్లిదండ్రులు ఎక్కడి వారో తెలియడం లేదు. అంతా యుఎస్ పేర్లు, నంబర్లు. వెంటనే వైజాగ్లో ఉన్న సుందరికి ఫోన్ చేసింది. అవతల నుండి సుందరి మాట్లాడుతోంది. ఏం చేస్తాం, అక్కడే ఉద్యోగంలో ఉన్నా ఇక్కడ అమ్మాయి దొరకలేదు. అమ్మాయి వైపు వారు 2 తరాలుగా అక్కడే బాగా సెటిల్ అయిపోయారు. సరే, మనవాడు బిజినెస్ చేసి ఇంకా పైకి రావాలనుకుంటున్నాడుగా, అక్కడ వాళ్ళైతేనే సరి అని ఒప్పేసుకున్నాం అంటూ ముగించింది. తన కొడుకు పెళ్లి సంగతి ఏంటి? 3 నెలల క్రితం సుధాకర్కి 28 నుండి 29 వచ్చాయి. ఆస్ట్రేలియాలో ఎంఎస్ సీట్ రాగానే భార్యాభర్తలు ఇద్దరూ డప్పు కొట్టుకొని మరీ 10 మందికి గర్వంగా చెప్పుకుంటూ సుధాకర్ని అక్కడికి పంపారు. ఎంఎస్ అయిపోయింది. మంచి ఉద్యోగం వచ్చి 5 సంవత్సరాలు అవుతోంది. సిటిజన్షిప్ వచ్చింది. ఎన్నేళ్ళు భార్యాభర్తలు ఇరువురు కనుబొమ్మలు ఎగరేస్తూ మా అబ్బాయి ఆస్ట్రేలియాలో పెద్ద ఉద్యోగంలో ఉన్నాడు అంటూ బంధువుల్లో స్నేహితుల్లో గొప్పలు పోతూ వచ్చారు. తీరా 2 సంవత్సరాలుగా అబ్బాయికి పెళ్లి చేయాలని ప్రయత్నం చేస్తే ఒక్క సంబంధమూ కుదరడం లేదు. కారణం, సుధాకర్ 6 అడుగుల అందగాడు. అతనికి తండ్రి పొడుగు, తల్లి రంగు వచ్చాయి. రావడానికి చాలా సంబంధాలే వచ్చాయి. అయితే విశాలకు కొడుకు పెళ్లి విషయంలో చాలా ఖచ్చితమైన అభిప్రాయాలు ఉన్నాయి. ఒకటి, కొడుక్కి తగిన హైటు, తమ అంతస్తుకి తగిన వెయిటు అమ్మాయికి ఉండాలి. పిల్ల తెల్లగా ఉండాలి. కన్ను ముక్కు తీరు బాగుండాలి. అంతేనా, ఇంజనీర్ అయ్యుండాలి. ఎంఎస్లు, ఎంబీఏలు పనికిరారు. ఇవి ఎవరైనా కోరుకునేవే కదా అని అనుకుంది. కానీ సరిగ్గా ఈ కండిషన్ల వల్లనే ఒక సంబంధం కుదరడం లేదు. మొదట్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ పిల్లల్నే, ఇంజనీర్లు కాని వాళ్ళని ఆమె అస్సలు చూడను కూడా చూడలేదు. కేవలం ఇంజనీరింగ్ అమ్మాయిల్ని చూసిందే. ఇంజనీరింగ్ అమ్మాయిలు కాస్త ఎర్రగా బుర్రగా ఉన్నవాళ్ళు, కాలేజీలో ఆఖరి సంవత్సరంలోనే సంబంధాలు కుదిరి పెళ్లి చేసుకుని యుఎస్కు వెళ్ళిపోతున్నారు. ఇక మిగిలిన పిల్లలు ఎవరు? రెండవ రకం సరుకు, చెల్లని సరుకు. వీళ్ళు సుధాకర్ లాంటి రాజకుమారుడికి తగుదురా? కొంతమంది అమ్మాయిలు యుఎస్లో ఉన్నారు. వాళ్ళు ఆస్ట్రేలియా అబ్బాయి వద్దన్నారు. చాలామంది మాకు ఇండియాలోనే మంచి పొజిషన్లో ఉన్న అబ్బాయిలు కావాలన్నారు. ఇలా చాలా సంబంధాలు కుదరలేదు. కొన్ని సంబంధాల విషయంలో వాళ్ళ క్లాస్ వీళ్లకు నచ్చలేదు. వీళ్లకు అమ్మాయి నచ్చితే వాళ్లకు వీరి క్లాస్ సరిపోలేదు. మొత్తానికి ఒక్క సంబంధం కుదరలేదు. సుధాకర్కి 28 నిండేసరికి విశాలకు రావుకి మూర్ఛ వచ్చే అన్నట్టు అయ్యింది. కొడుక్కి త్వరలో మంచి సంబంధం కుదిరితే దర్శనం చేసుకుంటానని గుర్తుకు వచ్చిన దేవుళ్ళందరికీ మొక్కింది. అమ్మాయి పెళ్ళి సులభంగా చేశాం, మాకేం అబ్బాయి కదా అనుకుంది. కానీ అమ్మాయి పెళ్ళయింది అమ్మాయిలు తక్కువ అవడం వల్ల. అదే కారణం వల్ల అబ్బాయి పెళ్ళవడం కష్టం అవుతోందని తెలుసుకోలేకపోయింది. ఇప్పుడు తనకు తెలిసిన మగపిల్లల పెళ్ళిళ్ళు అయిపోతుంటే గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయి. ఇక ఇప్పుడు అన్ని కండిషన్లు వదిలేసిందే. పిల్ల గ్రాడ్యుయేట్ అయితే చాలు, చక్కగా ఉండి మంచి కుటుంబం నుండి వస్తే చాలు అనుకుంది. విశాల ఇలా ఆలోచిస్తూ ఉండగా టెలిఫోను గణగణా మ్రోగింది. అవతల పక్క ఆదిలక్ష్మి గారు తనకన్నా పెద్దావిడ, ఎప్పుడూ వాకింగ్లో కలుస్తుంది. ఆవిడ మాట్లాడుతోంది. మీరు పంపిన మీ అబ్బాయి ఫోటో ప్రొఫైల్ చూశాను. కుర్రవాడు చాలా బాగున్నాడు. హైట్ 6 అడుగులండి. అవును చూశాను. మరి నాకు బాగా తెలిసిన ఆవిడ మనుమరాలు పేరు నవ్య, పొడుగ్గా చామన ఛాయలో చక్కగా ఉంటుంది. అయితే ఏదో ఎయిర్లైన్స్లో అసిస్టెంట్ పైలట్గా చేస్తోంది. ప్రస్తుతం బెంగళూరులో ఉంది. తను ఎప్పుడూ తిరుగుతూ ఉంటుంది కనుక హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ స్థిరంగా ఉన్న సాఫ్ట్వేర్ ఇంజనీర్ని చేసుకోవాలని అనుకుంటోందిట. మరి మీ అబ్బాయి ఆస్ట్రేలియాలో ఉన్నాడు కదా, ఎలా? అయ్యో అదేం సమస్య కాదండి, సరైన సంబంధం కుదిరితే వాడు ఇండియాలో ఉద్యోగం చూసుకొని వచ్చేస్తానంటున్నాడు. అలాగా, అయితే మరి మీకు పైలట్ అమ్మాయి అయినా పర్వాలేదా? పైలట్టా? ఏం పర్వాలేదు, ఇద్దరు ఫ్లయింగే కదండి. అయితే సరే మాట్లాడతాను. ఇలా అన్న ఆదిలక్ష్మి అవతల వారితో మాట్లాడటానికి వారం రోజులు తీసుకుంది. మధ్యలో రోజు విడిచి రోజు విశాల వాకింగ్లో ఆవిడ కోసం కాపు కాసి మరీ కేసు వివరాలు అడుగుతోంది. ఆవిడ ఫోను ఎత్తడం లేదండి అనో మాట్లాడాను, కానీ ఆవిడ హడావిడిగా బయటకు పోతోంది అనో, ఆవిడ బజార్లో షాపింగ్ చేస్తోందిట, మరలా మాట్లాడతాను అనో చెబుతోంది. చివరకు ఒకరోజు ఇవాళ ఉదయం 10ంటికి రమ్మని అపాయింట్మెంట్ ఇచ్చింది. మీ అబ్బాయి ఫోటో అది తీసుకుని వెడుతున్నాను, మీతో మాట్లాడిస్తాను అని చెప్పింది. ఇక అక్కడి నుంచి ఆదిలక్ష్మి ఫోన్ కోసం విశాల ఒకటే పడిగాపులు. ఎప్పుడు 10 గంటలు అవుతుందా అని. సంబంధం వివరాలు అన్నీ భర్తకు చెప్పింది. ఇదెన్నోది అనుకుంటూ అతను ఆఫీస్కి వెళ్ళిపోయాడు. 10 అయ్యింది, 11 అయ్యింది. ఆదిలక్ష్మి ఫోన్ చేయలేదు. విశాలకు కోపం మండిపోతోంది. చివరకు 1 గంటకు ఇక ఉండబట్టలేక తనే ఫోన్ చేసింది. ఉదయం మీరు వెళ్ళారా? వెళ్ళాను, కలిశాను, మాట్లాడాను. మీరు ఒకసారి ఇంటికి వస్తారా? విశాల ఆ సాయంకాలం 5ంటికి అదే కాలనీలో ఉన్న ఆదిలక్ష్మి ఇంటికి వెళ్ళింది. ఆవిడ విశాలను కూర్చోబెట్టి మంచినీళ్ళిచ్చి సానుభూతిగా చూస్తూ, ఏం చేస్తాం, కాలం మారిపోయింది. ఆడపిల్లల్ని చంపిన పాపం. వయసులో ఉన్న మగపిల్లలకు సరైన జోడీ ఆడపిల్ల దొరకడం లేదు అందే. అదే ఆ అమ్మాయికి ఇంటర్నెట్లో 500 సంబంధాలు వచ్చాయట. అవన్నీ ఇంకా పరిశీలించవలసి ఉందట. అందులో చాలామంది గ్రౌండ్ ఇంజనీర్లు, ఇల్లు చూసుకుంటూ వంటావార్పు చేసేవారు కూడా ఉన్నారట. అన్ని సంబంధాలు ఇండియాలోనే ఉంటే ఆ అమ్మాయి ఎందుకు ఆస్ట్రేలియా సంబంధం చేసుకుంటుంది? సారీ అని వారు చెప్పారు. హతోస్మి! విశాలకు కోపం ఉక్రోషం తన్నుకొస్తున్నాయి. కన్నీళ్లు దాచుకుంటూ, సరేలేండి, వాడికి భార్య ఎక్కడో పుట్టే ఉంటుంది అందే. కొందరికి భార్యలు పుట్టకముందే గిట్టుతున్నారని ఆమెకప్పుడు గుర్తు రాలేదు. నెల్లాళ్ళు గడిచాయి. ఒక ఆదివారం ఉదయం నవ్య తన బిజీ ఫ్లయింగ్ షెడ్యూలు పూర్తి చేసుకుని తీరిగ్గా తన హాస్టల్ రూమ్లో మంచం మీద కూర్చుని ల్యాప్టాప్ తెరిచింది. ఆమె రూమ్మేట్ తేజ ఉదయపు ఫలహారానంతరం మంచం మీద దిండును ఆనుకుని పడుకుని టీవీలో హిందీ సినిమా డాన్సులు చూస్తోంది. తేజ, కాస్త వాల్యూమ్ తగ్గించు. తేజ ఠక్కున టీవీ కట్టేస్తూ, ఏంటి పెళ్లికొడుకుల ఇంటర్వ్యూ మొదలు పెడదామా అంటూ నవ్య ప్రక్కకు చేరింది. ఆన్లైన్ ఇంటర్వ్యూలు మొదలయ్యాయి. హలో హిమాంశు, ఫ్రీగా ఉన్నారా? స్కైప్ చేద్దామా అంది నవ్య. అవతల గొంతుకకు ఏదో అడ్డుపడ్డట్టు ఒక నిమిషం నిశ్శబ్దం. వెంటనే ఎస్ 1 మినిట్ ప్లీజ్ అంటూ హిమాంశు ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు. Yes ready. నవ్యకి ల్యాప్టాప్లో అతని ముఖం కనిపిస్తోంది. మాటలు వినపడుతున్నాయి. ఫోటోలో కన్నా కంప్యూటర్ స్క్రీన్లో ముఖం వాచినట్టుంది. మీ ప్రొఫైల్ చూశాను. మీరు చెన్నై కదా? తెలుగువారే కదా? ఆహా, విజయవాడలో చదువుకున్నాను. మా వాళ్ళంతా అక్కడే ఉన్నారు. ఓకే ఓకే, నా వివరాలు చెప్తాను వినండి. మా అన్న నేవీలో ఉన్నాడు. అందువల్ల ప్రపంచమంతా తిరుగుతూ ఉంటాడు. మా అమ్మ డైవోర్సీ. హైదరాబాదులో మా తాతయ్య అమ్మమ్మల్ని చూసుకుంటూ మమ్మల్ని చదివించింది. అందువల్ల ఆ ముగ్గుర్నీ చూసుకునే బాధ్యత నాదే. ఓ అలాగా! మీరు దీనికి ఎస్ అంటే నేను మీ విషయం ఆలోచిస్తాను. ఒక్క నిమిషం నిశ్శబ్దం. సారీ నాకూ తల్లిదండ్రులు వున్నారు. వాళ్ళను ముసలితనంలో నేను చూసుకోవాలి. రెండు బాధ్యతలు నాకు చాలా హెచ్చు. నవ్య ముఖం మాడిపోయింది. అయినా నవ్వుతూ that is all right అంటూ స్కైప్ క్లోజ్ చేసింది. శకునం బాగాలేదు అంది తేజ. రెండవ క్యాండిడేట్ ప్రశాంత్. ప్చ్! పాత పేరు. కానీ మంచి ఉద్యోగం. పైగా హైదరాబాదులో వున్నాడు అనుకుంటూ ఫోన్ చేసింది. హలో ప్రశాంత్! నవ్యను మాట్లాడుతున్నాను. ఓ చాలా రోజులైంది. తెలుగు డాట్ కామ్లో చూశాను కదా! అవునవును. సారీ నా ఎంగేజ్ మెంట్ అయిపోయింది నవ్య. ఫినిష్. మూడవవాడు కిరణ్. సంతోషం మీరు కాంటాక్ట్ చేశారు. మీ సంబంధం నాకు పూర్తిగా ఇష్టమే. కానీ మా వాళ్ళు ఫ్లయింగ్ జాబ్ ఒప్పుకోవటం లేదండీ. షిట్! ఎందుకు రెస్పాండ్ అయ్యాడు ఇడియట్. 4 No reply. 5 Screen మీద ముఖం నల్లగా కనిపిస్తోంది నీగ్రో ముఖంలాగా. మిగతావారు ఇలా లేరే కొంపదీసి నలుపా? అదే అడిగింది. మీరు కాస్త ఛాయ తక్కువ అని వ్రాశారు కదా! అందువల్ల నేను కాస్త నలుపే అయినా రెస్పాన్స్ ఇచ్చాను. సారీ అంటూ స్విచ్ ఆఫ్ చేసింది. ప్రక్కన తేజ అమ్మో జెడ్ బ్లాక్ తల్లీ అంటోంది. తర్వాత ప్రభాకర్ నాకు స్కైప్ లేదండీ అంటూ అనవసరం అంతమాత్రం టెక్కీ కాకపోతే ఎలా? నెక్స్ట్ సుధాకర్. పాత పేరు అనుకుంటూ వివరాలు చూసింది. Melbourne. Software engineer. Switch off చెయ్యబోతూ photo చూసింది. బావున్నాడు. హైట్ 5'11". మంచి ఫిగరు. మాట్లాడి చూద్దామని స్కైప్ చేసింది. హలో! హా మీరా? ఇండియాలోనే వుండాలన్నారు కదా! అందువల్ల నాకు ఛాన్స్ లేదనుకున్నాను. అవును అయినా అతని నవ్వు ముఖం చూస్తూ ఆగిపోయింది. అతను చెక్కిన శిల్పంలా వున్న ఆమె ముఖాన్ని చూస్తున్నాడు. ఛాన్స్ లేదే అనుకుంటున్నాడు. నేను ఇండియాలో పనిచేసే అవకాశం వుంది అన్నాడు చివరి ఆశగా. ఎలా? ఇక్కడ ఉద్యోగం వదిలేసి అక్కడ వెతుక్కోవాలి అంటూ నవ్వాడు. నాకూ కొన్ని మైనస్ పాయింట్లు వున్నాయి. ఏమిటవి? మా అమ్మ సింగిల్ మదర్. ఆవిడ మా తాతయ్య అమ్మమ్మల్ని చూసుకోవాలి. నేను మా అమ్మని చూసుకోవాలి. ఎవడి పెద్దవాళ్ళను వాళ్ళు చూసుకోవలసిందే. మంచి కుర్రాడు మనసులో అనుకుంది. That is nice of you. ఇంతలో ఇంకా మిగిలివున్న అభ్యర్థులు గుర్తుకొచ్చారు. మళ్ళీ మాట్లాడదాం అంటూ పెట్టేసింది. అలా చాలా ఇంటర్వ్యూలయ్యాయి. ఒకడు మంచి ఉద్యోగమేనా? ఆస్తిపాస్తులు ఏమైనా వున్నాయా? అన్నాడు. ఇంకొకరు హాస్యానికో ఏమో మా తాతయ్య, నానమ్మ, నాన్న, అమ్మల్ని కూడా నేనే చూడాలి అన్నాడు. స్టుపిడ్ అనుకుంటూ పెట్టేసింది. ఒకతను పేరు ప్రీతమ్. తను కోరుకున్న లక్షణాలన్నీ వున్నాయి. ఆమె తల్లి డైవోర్సీ అని వినగానే సారీ ఇలాంటి సంబంధం ఒకటి వస్తే మా పెద్దవాళ్ళు వద్దన్నారు. తల్లీ తండ్రీ వుండి అచ్చటా ముచ్చటా చూసేవాళ్ళు వుండాలని వాళ్ళ ఉద్దేశ్యం అన్నాడు. ఇలా ఒక 20 మందితో మాట్లాడేసరికి విసుగొచ్చింది. టైము ఒంటిగంట అయింది. జల్లెడ పట్టగా అన్నిటికీ ఎస్ ఎస్ గా మిగిలినవారు ముగ్గురు. వాళ్ళను కలవడానికి తన అనుమతి తెలిపింది. మొదటివాడు ప్రేమ్. చెన్నై వెళ్ళినప్పుడు హోటల్ బసేరాలో టీ త్రాగుతూ అతనితో మాట్లాడింది. అందగాడే. మంచి ఉద్యోగం. తల్లిదండ్రులది ఏం లేదు. అంతా అతనిష్టమే. నవ్య అందాన్ని కళ్ళతో త్రాగేస్తున్నాడు. తనకూ ఇష్టంగానే వుంది. చివరకు ఆమె చెయ్యి నొక్కుతూ మీకు ఒక్క విషయం చెప్పాలి అన్నాడు. చెప్పండి. నాకు చిన్నప్పుడే మా మేనమామ కూతురితో పెళ్ళయింది. ఆమె అంటే నాకెప్పుడూ ఇష్టం లేదు. తను అలా అత్తగారింట్లోనే వుండిపోయింది. నాకు నచ్చిన అమ్మాయి కనపడితే విడాకులివ్వాలనుకుంటున్నాను. ఓరినాయనో! ఒక్కొక్కడి వెనకాల ఎంత కథ వుంటుందో! ఒక అమాయకురాలికి విడాకులిస్తావా? అనుకుంటూ. సారీ అంటూ లేచి వెళ్ళిపోయింది. మరొకతను భాస్కర్. హైదరాబాద్. అతన్ని హోటల్ హాలిడే ఇన్ లో కలిసింది. చూస్తూనే నోరు తెరిచింది. ఎంత మోసం! ఇంటర్నెట్ లో 5 ఏళ్ల క్రితం ఫోటో పెట్టాడు. స్కైప్ లో స్పష్టంగా వయసు కనపడలేదు. మీరేనా భాస్కర్? అవును. మీ అన్నగారేమో అనుకున్నాను? అవునవును. అందరూ అంటున్నారు వయసు ఎక్కువగా కనపడుతోందని. ఈ మధ్య వర్క్ టెన్షను బాగా వుంటోంది. ఇంటికొచ్చి ఆలోచనలో పడింది. ఇంతమంది అభ్యర్థుల పుట్టు పూర్వోత్తరాలు ఎలా తెలుసుకోవాలి? ఇంతమందిలో తను అనుకూలమైన వాడిని ఎలా ఎంపిక చేసుకోవాలి? అబ్బే! విన్నదంతా సరికాదు. చూసిందీ సరికాదు. ఏదైనా బాగా తెలిసిన కుటుంబం నుంచే చేసుకోవటం మంచిది. ఇలా అనుకుని తెరిచిన లాప్ టాప్ ఠపీమని మూసింది. 3 నెలలు గడిచాయి. Rajiv Gandhi International Airport. Jeans pant మీద తెల్లని జాకెట్ టక్ చేసి పోనీటెయిల్ స్టయిలుగా ఊగుతుంటే పొడుగుకాళ్ల సుందరి నవ్య వ్యానిటీ బ్యాగ్ భుజాన తగిలించుకుని బెంగుళూరు వెళ్ళే స్పైస్ జెట్ బోర్డింగ్ ఏరియాకి వచ్చింది. ఫ్లైట్ కి ఇంకా 15 నిమిషాల టైముంది. బ్యాగ్ ఒళ్ళో పెట్టుకుని ఒక కుర్చీలో కూర్చుని చుట్టూ చూసింది. ఎదురుగుండా ఒక కాఫీ షాప్ దగ్గర నుంచుని ఒకతను తననే చూస్తున్నాడు. అతన్ని ఎక్కడో చూసినట్టు అనిపించింది. గుర్తుకొచ్చింది. అతను సుధాకర్. Australia software engineer. Hyderabad లో ఉన్న వాళ్ళింటికి వచ్చాడేమో అనుకుంది. అంతలో అతను కాఫీ త్రాగడం ముగించి తిన్నగా వచ్చి ఆమె పక్కన కూర్చున్నాడు. ఆమె తత్తరపడింది. అతను చనువుగా మీరు నవ్య కదా? అన్నాడు. ఆమె అవునని తల ఊపింది. అతను ఫోటోలో ఎలా వున్నాడో అలానే వున్నాడు. ఇంకా అందంగా వున్నాడు. పెళ్ళయిందా? మీరేంటి ఇలా? అంది. మా కంపెనీ బ్రాంచ్ ఆఫీసు బెంగళూరులో పెడుతున్నారు. అందులో ప్లేస్ మెంట్ తీసుకుని వచ్చాను. ఇక్కడ అమ్మా నాన్న చూసి వెళుతున్నాను. ఇప్పటికైనా ఏ అమ్మాయి అయినా కరుణిస్తుందేమో చూడాలి అని రెండు చేతులు జోడిస్తూ తమాషాగా నవ్వాడు. నవ్య కూడా నవ్వింది. ఇద్దరూ మాటల్లో పడ్డారు. తన తల్లిదండ్రులు హైదరాబాదులో ఎక్కడ ఉండేది, తండ్రి చేసే ఉద్యోగం, ఈ వివరాలన్నీ చెప్పాడు సుధాకర్. మీ ఇల్లు మహేంద్ర హిల్స్ నవోదయ కాలనీలోనా? అవును, ఫ్లాట్ నెంబర్ 45. అయితే మీకు Adilakshmi aunty flat number 52 అనుకుంటా, అక్కడే ఉంటారు. ఆమె మా అమ్మమ్మ ఫ్రెండ్. ఆవిడ తెలుసా? అవును, మా అమ్మకు ఆవిడ వాకింగ్లో కలుస్తుంటారు. మీరేనన్నమాట ఆ ఫ్లయింగ్ బ్యూటీ. నవ్య సిగ్గుపడింది. అలా మొదలైన వారి పరిచయం బెంగళూరు ఫ్లైట్లో పక్కపక్క సీట్లలో ప్రయాణం చేయటంతో పుష్పించి నెల్లాళ్ల చాటింగు, 2 ఆదివారాల షికార్లతో పెళ్లి పండును కాసింది. కొడుకు పెళ్లి అనుకున్నట్టుగా కుదిరినందుకు విశాల సంతోషంగా ఆదిలక్ష్మికి కృతజ్ఞత చెబుతూ ఫోన్ చేసింది. రాసిపెట్టి ఉంటే కాదనుకుంటే మాత్రం ఆగుతుందా అంటూ ఆదిలక్ష్మి విశాల సంతోషాన్ని పంచుకుంది. ఇంతటితో ఈ కథ పూర్తి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. Please do like, share, comment and subscribe. Thank you.